ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vashistam ఉపశమ ప్రకరణము నాలుగు వందల ముప్పై ఒకటవ భాగం. సరే, నిన్న అలా నిర్ణయించుకున్నటువంటి వీతహవ్యుడు పూర్తిగా వాసనారహితుడై, వాసనలన్నిటినీ నశింపజేసుకున్నవాడై వింధ్య పర్వత గుహల్లో చేరి సమాధి నిష్ఠుడయ్యాడనమాట. ఎవరు? వీతహవ్యుడు. ఎలా ఉన్నాడు? నిష్క్రియుడై అంటాడు అక్కడ. నిష్క్రియుడు అంటే ఎటువంటి కర్మ, కర్మ అనేది కేవలం కాయకంగా చేస్తేనే కాదు కర్మ, వాచికమైందైనా కర్మే, మానసికమైందైనా కర్మే, ఆలోచన చేయడం కూడా కర్మే అన్నమాట. కాబట్టి ఇక్కడ ఇతను ఎలా ఉన్నాడంటే నిష్క్రియుడై ఉన్నాడు. అంటే కర్మ, ఎటువంటి కర్మ లేకుండా పూర్ణమైనటువంటి ఆత్మానందాన్ని పొంది ఎలా ఉన్నాడు? అమనస్క స్థితిని పొందున్నాడు. మన మనస్సు పనిచేస్తే, మనస్సు పనిచేయడం అంటే ఆలోచనలు ఉంటే మనసు పనిచేయడం అనమాట. అమనస్క స్థితి అంటే ఏమిటి? ఎటువంటి ఆలోచనలు లేనటువంటి స్థితిలో నిశ్చలమైనటువంటి ఒక సముద్రంలాగా, అలలు లేనటువంటి, ప్రవాహం లేనటువంటి ఒక సముద్రంలాగా అలాగా ఆ స్థితిని పొంది ఉన్నాడనమాట. ఇప్పుడు ఒక రాశి పోసి కట్టెలన్నింటినీ ఆ వెలిగించామనుకోండి అగ్ని, ఆ కట్టెలన్నీ కణకణ కణకణ కాలి పూర్తిగా కట్టెలన్నీ కాలిపోయిన తర్వాత జ్వాలలన్నీ పూర్తిగా ఎలా శమిస్తాయో, పూర్తిగా జ్వాలలన్నీ అన్నీ ఆరిపోయి ఎలాగా అగ్ని మాత్రమే కనపడుతుందో అలాగా అతని లోట ప్రాణ సంచారం ఉడిగిపోయిందంట. ప్రాణం పనిచేయడం ఆగిపోయిందంటే యోగులు ప్రాణాన్ని ఆపుతారు అన్నటువంటి విషయాన్ని చెప్పడానికి ఈ అంశాలన్నీ వస్తున్నాయి. ప్రాణచలనం అలాగా ఆగిపోయిందనమాట. ఎలా ఉన్నాయి ఇంద్రియాలు? ఎలా ఉన్నాయి? అతని కళ్ళు బాహ్యమైనటువంటి వాటి మీద దేటి మీద ప్రసరించటం లేదట.
ఎలా ప్రసరించకుండా పైపెచ్చి ఎలా ఉన్నాయి? అర్ధ నిమీలితాలయ. అర్ధ నిమీలిత అంటే సగం మూసుకున్నటువంటి సగం తెరిచినటువంటి ఆ స్థితిలో ఉండిపోయాయట. కంఠము, శరీరము, శిరస్సు మూడు సమస్థితిలో నిలబెట్టాడట. సమంకాయ శిరోగ్రీవం అంటారు కదా భగవద్గీతలో కూడా. ధ్యానానికి కూర్చునేటప్పుడు ఆ దేహము, ఆ గ్రీవము అంటే కంఠము, శిరస్సు ఒకే సరళ రేఖలో ఉండాలి అని, నైంటీ డిగ్రీస్లో ఉండ ఉండాలంటారు. అటువంటి స్థితిలో చెక్కిన విగ్రహంలాగా అలాగే స్థిరంగా నిలిచిపోయాడు. ఎవరు? వీత హవిరు. ఆ విధంగా అతను ఆ పర్వత గుహలో నిష్ఠాగరిష్ఠుడై ఉండగా ఎలా ఉండాడు? ఆ అటువంటి స్థితిలోనే అతను దాదాపుగా మూడు వందల సంవత్సరాలు గడిపేశాడట. ఇతను జీవన్ముక్తుడు. జీవన్ముక్తుడు కాబట్టి జ్ఞానము ధ్యానము బాగా జ్ఞానవంతుడు, ధ్యానవంతుడు. ఇప్పుడు ఎందుకు ఇతను జీవన్ముక్తుడు కాబట్టి ఆ జ్ఞానంతో ఆ ధ్యానంతో అతను ఆ సమాధి నుంచి పైకి లేవలేదన్నమాట. చలించకుండా అలాగే మూడు వందల సంవత్సరాలు ఉండిపోయాడనమాట. ఇలా గడిచిపోగా అనేక సంవత్సరాలు ఆ వర్షాకాలపు బురదలో అతని శరీరం అంతా కూరుకుపోయిందట. ఆ మట్టంతా కూరుకుపోయి బండలాగా అలాగే గుహలో ఉండిపోయాడట. మూడు వందల సంవత్సరాలు గడిచేంత వరకు అతని చైతన్యాన్ని, అతని యొక్క శరీరాన్ని ఎవరు కాపాడయ్యారా కాపాడారయ్యా అంటే చైతన్యమే కాపాడింది. ప్రాణ సంచారం కాదు, ప్రాణాన్ని నిలిపేశాడు. ప్రాణ సంచారం పూర్తిగా ఆగిపోయింది. అతని యొక్క లోపల ఉన్నటువంటి ఆత్మ చైతన్యమే అతన్ని శరీరాన్ని కాపాడిందట ఈ కాలమంతా. ఇంతకాలం ప్రాణచలన రహితమై ఉండిపోయిందనమాట ఆ శరీరం. తర్వాత అతడు ఏమన్నా ఏమయ్యాడు? ఆ జీవ చైతన్యం ఏమైందంటే అతనిలో ఉన్నటువంటి జీవ చైతన్యము ఆకాశ రూపాన్ని ధరించిందట. జీవ చైతన్యం ఆకాశ రూపాన్ని ధరి అంటే ఏంటంటే ఆ శరీరాన్ని దాటి మొత్తం ఆ వ్యాపించింది అని చెప్పడం అనమాట. ఇలా వ్యాపించుతున్నప్పుడు దా ఆ యొక్క జీవ చైతన్యానికి ఎప్పుడైతే ఈ ఆకాశ రూపాన్ని ధరించిందో అనుభవాలు కొన్ని అనుభవాలన్నీ కూడాను ఆ జీవ చైతన్యానికి కలుగుతున్నాయట.
ఆ అనుభవాలన్నీ కూడాను ఇప్పుడు మళ్ళీ చెప్పబోతూ ఉన్నాడు, మనకి తెలియబోతూ ఉన్నాయన్నమాట. ఇతను జీవన్ముక్తుడు. జీవన్ముక్తుడు కాబట్టి ఎలా ఉన్నాడు ఇతను? ఈ జీవన్ముక్తుడు అంటే అర్థమైంది శరీరం ఇంకా ఉంది అని అర్థం, ప్రారబ్ధం ఇంకా ఉంది అని అర్థం. విదేహముక్తునికైతే ప్రారబ్ధం ఉండదు, శరీరం నశిస్తుంది. జీవన్ముక్తునికి శరీరం ఉంటుంది, శరీరం ఉంది అంటే ప్రారబ్ధం ఉంటుందన్నమాట. కాబట్టి ఇతడు జీవన్ముక్తుడు కాబట్టి ఫస్ట్ మొట్ట ఎలా ఇప్పుడు ప్రస్తుతం ఇతని అనుభవాలు వస్తున్నాయి. ఆయన ఏమేమి ఎలా ఎలా ఆ రకం అనుభవాలు కలిగాయి, అనుభవాలన్నీ తెలుస్తున్నాయి అనమాట ఇతని చైతన్యంలో, జీవ చైతన్యంలో. మొట్టమొదట కైలాసంలో కదంబవనం ఉందంట. కదంబవనం, ఆ కదంబవనంలో వంద సంవత్సరాల పాటు ఒక మునిగా అతడు అనుభవాన్ని పొందాడు. ఒక ముని ముని కదంబవనంలో, కైలాసంలో ఉన్నటువంటి కదంబవనంలో ఒక మునిలాగా ఒక వంద సంవత్సరాలు అనుభవాన్ని పొందాడనమాట. అర్థమవుతుందా? తర్వాత మరొక వన్ నూరేళ్ళు విద్యాధర పర్వతం పైన, అంటే విద్యాధర పర్వతం పైన విద్యాధర రూపాన్ని అనుభవించాడట. ఒక వంద సంవత్సరాలేమో కదంబ వనంలో కైలాసంలో మునిలాగా జీవించిన ఉన్నటువంటి ఆ అనుభవాన్ని పొందాడు. ఇంకొక వందేళ్ళు విద్యాధర విద్యాధరుడుగా ఉన్నటువంటి అనుభవాన్ని మరొక వందేళ్ళు ఆయన అనుభవానికి వస్తున్నాయన్నమాట. ఎందుకంటే అతను జీవన్ముక్తుడు కాబట్టి, అతనికి ఇంకా జన్మలు ఉన్నాయి కాబట్టి. తర్వాత ఈ దేవతలందరూ కూడాను వందనాలు చేస్తూ ఉండగా ఐదు యుగాల పాఠం పాటు ఇంద్ర పదవిని కూడా అనుభవించాడట. విద్యాధరుడే కాకుండా ఇంద్రుడు ఇంద్ర పదవిని కూడా అతను అనుభవించాడట. ఇవన్నీ ఎందుకు ఎలా అనుభవిస్తున్నాడంటే అతను జీవన్ముక్తుడు, ప్రారబ్ధం ఇంకా ఉంది, ఇంద్రుడుగా ఉండాల్సిన ప్రారబ్ధం ఉంది, విద్యాధరుడుగా ఉండాల్సిన ప్రారబ్ధం ఉంది, అక్కడ కైలాసంలో కదంబ మునిగా ఉండాల్సిన ప్రారబ్ధం ఉంది. ప్రారబ్ధాలన్నీ తీర్చుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే ఇతను ప్రా ఇతను ఇంకా జీవన్ముక్తుడు కాబట్టి. అంటుండగానే రాముల వారి మధ్యలో మళ్ళీ ప్రశ్నకు వచ్చేశాడు. మునీంద్ర, ఏంటి మీరు చెప్పడం? అంతకాలము అన్ని ప్రదేశాలు అల్పకాలంలోనే అతని హృదయంలో ఎలా సంభవం అయ్యాయ్యా? నువ్వు చెప్పేది ఐదు యుగాల పాటు ఇంద్రుడు అంటున్నారు, వంద సంవత్సరాల పాటు విద్యాధరుడు అన్నారు, మరో వంద సంవత్సరాల పాటు ముని అన్నారు. మరి ఇంత దీర్ఘకాలము ఈయన అల్పకాలంలోనే ఇతని హృదయంలో ఎలా సంభవించింది? దేశ కాల నియమాలు ఏమయ్యాయ్యా అంటున్నాడు రాముడు. వెంటనే వశిష్ఠ చెప్తున్నాడు, అయ్యా ఎప్పుడు ఎక్కడ బుద్ధితో ఎలాంటి అనుభవం కలుగుతుందో అప్పుడు అక్కడ అటువంటి నియమాలే సంభవిస్తాయి.
జాగ్రత్త అవస్థలో ఉంటే జాగ్రత్త అవస్థ అనుభవం. స్వప్నంలోకి వెళ్ళావు, ఆ స్వప్నంలో నువ్వు చిన్నతనంలో ఎప్పుడో పుట్టినప్పుడు పెరగడము, ముసలితనం అవ్వడము, చనిపోవడము, ఇవన్నీ కూడాను స్వప్నంలో చూస్తావు. మరి అంత దీర్ఘకాలం అంత నువ్వు పడుకున్నటువంటి ఆ పది నిమిషాల స్వప్నంలో ఎలా చూడగలిగావు? ఇది వశిష్ఠుని యొక్క ప్రశ్న. కాబట్టి ఈ బుద్ధి మనస్సెందో ఎటువంటి అనుభవం కలుగుతుందో ఆ అనుభవం ప్రకారమే ఆ కాలము, దేశము అవన్నీ ఉంటాయి రామా. దేశ కాల నియమాలన్నీ కూడాను చిదాత్మలో అణిగి ఉంటాయి. చైతన్యంలో అల్పకాలమైనా సరే అల్పకాలమైనా సరే అందులో విశాలమైన దేశ కాలాదులు సంభవిస్తాయి. అందుచేత వీతహవ్యుని వాసనారాహి వాసనా రహితమైనటువంటి ఆ హృదయంలో, అతని చిదాకాశంలో నానా విధాల జగత్తుల్ని చూశాడు అతను. ఇతనికి వాసనలు ఉడిగిపోయాయి. ఎవరికి? వీత హవ్యునికి వాసనలన్నీ కూడాను రహితుడైపోయాడు, ఉడిగిపోయాయి. ఎందుకు ఉడిగిపోయాయి వాసనలన్నీ? అతను సమ్యక్ జ్ఞానం ఉంది అతనికి. సమ్యజ్ఞానం అంటే ఏంటి? అంతటా ఉన్నది ఒకటే అన్నటువంటి ఆ యొక్క జ్ఞానం అతనికి ఉన్నది, సమ్యజ్ఞానం. సర్వము వ్యాపించినది ఏకం అన్నటువంటి ఆ ఒకే పరమాత్మ అన్నటువంటి జ్ఞానం ఉంది, అది సమ్యజ్ఞానం. సమ్యజ్ఞానం కలవానికి వాసనలు ఎలాంటి వాసనలు అంటే ఈ వేయించిన విత్తనాలు లాంటివి. జ్ఞానంతో ఆ వాసనలన్నీ కూడాను దగ్ధమైపోయి ఉంటాయి. ఆ బీజాలన్నీ కూడాను అవి మొలకెత్తే వాసనలు తిరిగి మళ్ళీ మొలకెత్తని స్థితిలో ఉంటాయి అతనికి. ఎందుకు? సమ్యజ్ఞానం ఉంది కాబట్టి. కాబట్టి ఇప్పటి వరకు చెప్పాడేంటి? ఆ విద్యాధరుడు చెప్పాడు, ముని చెప్పాడు, దేవతలు చెప్పాడు. ఇక మళ్ళీ అదే సీక్వెన్స్లో మళ్ళీ వస్తున్నారు వశిష్ఠ మహర్షి. ఆ తర్వాత వీతహవ్యుడు ఏమయ్యాడు? తర్వాత బాగా విద్యా నిపుణుడై త్రికాలాలను బాగా దర్శించిన వాడై శివుడి యొక్క గాణాపత్యంలో శివుడి శివగణాలలో ఒక కల్పం కాలం పాటు అలాగ అనుభవాన్ని పొందాడు.
ఎటువంటి సంస్కారాలు లోపలుంటాయి, ఆ సంస్కారాలు పొందినటువంటి దాన్నే వీళ్ళు బయట చూస్తుంటారు. కాబట్టి ఆ విధంగా శివుడి గాణాపత్యంలో కూడా ఉండడం జరిగింది. జీవన్ముక్తుడై కూడా ప్రారబ్ధం ఆ ఉన్నటువంటి ఆ ప్రారబ్ధం యొక్క దృఢ సంస్కారం వలన వీతరాహుడు ఇవన్నీ కూడాను ఈ అనుభవాలన్నింటినీ పొందాడు అని చెప్తూ వచ్చారు వశిష్ఠ మహర్షి. వెంటనే రాముడు చమత్కారంగా మళ్ళీ ఒక ప్రశ్న వేస్తున్నాడు. ప్రభు, ఆ వీతహవ్యుడు అనేక సిద్ధుల్ని గడించినట్లు మీరు చెప్పారు, విన్నాను నేను. అయితే ఈ మో నాకేమనిపిస్తుందంటే ఈ యోగ మార్గం గొప్పదా, జ్ఞాన మార్గం గొప్పదా? మీరేంటంటే యోగ మార్గం కూడా కంటే కూడాను జ్ఞాన మార్గం గొప్పది అని వర్ణిస్తున్నట్టుగా నాకు ఇప్పటి వరకు బోధలో అర్థమైందే. మరి ఏది గొప్పది? జీవన్ముక్తులైనటువంటి జ్ఞానుల మహిమలు, మామూలుగా ఆ జీవన్ముక్తులైనటువంటి జ్ఞానులు మహిమలు చూపినట్టు ఎక్కడా మనకి కనపడదు. జ్ఞానులు మహిమలను ఎప్పుడూ చూపరు. ఈ ఆకాశ గమనాలు మొదలైన సిద్ధులన్నీ కూడాను జీవన్ముక్తులు ప్రదర్శిస్తున్న ప్రదర్శిస్తున్నారని చెప్తారన్నారే మీరు. మరి జ్ఞానులు ఈ సిద్ధులన్నీ ప్రదర్శించరు కదా. నాకు ఇంత నాకు వింటూ ఉంటే నాకేమర్థమవుతుందంటే యోగ మార్గం కంటే జ్ఞాన మార్గం గొప్పది. ఇప్పుడు చెప్తుంది వీతహవ్యుని మార్గం యోగ మార్గము, కానీ జ్ఞానులు ఈ సిద్ధులు వీటంటి వీటన్నిటికీ లోను కారు కదా. మరి నాకేమనిపిస్తుందంటే జ్ఞాన మార్గమే గొప్పదని అనిపిస్తోంది. ఏమంటారు అన్నాడు రామ్ వశిష్ఠుడు. అయ్యా, జ్ఞాన మార్గం గొప్పదే, సందేహమే లేదు. యోగం అనేది అవేక్షణం, జ్ఞానం అనేది సమ్యక్ అవేక్షణం. ఇక్కడ సమ్యక్ అనేటువంటి మాట అదనంగా ఉంటుందయ్యా. అంటే సమ్యక్ సరిగా చూడడం, సరైన చూపుతో చూడడం, అది జ్ఞానం. అంటే ఉన్నది ఉన్నట్లుగా చూడడం. ఉన్నది ఉన్నట్లుగా చూడడం లేకపోతే దాన్ని ఏమంటామంటే మిథ్యా జ్ఞానం అంటాము. కాబట్టి నీవన్నట్టు నేను కూడా నీకే ఓటు వేస్తానయ్యా, జ్ఞాన మార్గమే గొప్పది అంటూ ముగిస్తున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.